నమస్కారం. మనం అందరం ప్రతి ప్రతిసారి నవరాత్రులు ఘనంగా జరుపుకుంటాం. పదవ రోజు దశమి అనగా దసరా పండగ చేసుకుంటాం. మీలో ఎంతమందికి నవదుర్గాదేవి స్వరూపాల గురించి, అమ్మవారి యొక్క చరిత్ర తెలుసు? తొమ్మిది రోజులు జరిగే ఉత్సవాల్లో ప్రతిరోజు అమ్మవారిని వివిధ రకాల రకమైన రూపాలతో పూజిస్తుంటాము. అందుకే వారి యొక్క కథలని తెలుసుకొని ఇంకా తె తెలియని వారికి తెలియజేయాలని నా యొక్క ఆశ. నవదుర్గాదేవి అవతారాల్లో మొట్టమొదటి దుర్గాదేవి స్వరూపమైన దేవి శైలపుత్రి యొక్క కథ మనం ఇప్పుడు తెలుసుకుందాం. నవదుర్గల్లో మొదటి అవతారమైన శైలపుత్రి దుర్గా పర్వతరాజు హిమవంతుని కూతురి. తపస్సు ఆచరించి ఆమె శివుణ్ణి భర్తగా పొందింది. ఈ అమ్మవారిని పార్వతి, హైమవతి అని కూడా పిలుస్తారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తులను కలిగిన ఈ శైలపుత్రి దుర్గాదేవి వృషభ వాహనంపై తిరుగుతుంది. కుడి చేతితో శివుని ఆయుధమైన త్రిశూలాన్ని ధరించి ఎడమ చేతితో కమలం పట్టుకుంటుంది. పూర్వపు జన్మలో ఆమె దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. తండ్రికి ఇష్టం లేకపోయినా నిత్యం శివ కుటుంబిని అయిన అమ్మవారు శివుని వివాహం చేసుకుంటుంది. ఆ కోపం మనసులో ఉన్న దక్షుడు పెద్ద యజ్ఞం తలపెట్టి శివుణ్ణి, సతీదేవిని ఆహ్వానించాడు. పుట్టింటిపైన ప్రేమతో పిలవకపోయినా అక్కడికి వెళ్ళిన సతీదేవిని అవమానిస్తాడు దక్షుడు. నిరీశ్వర యజ్ఞం ఎప్పటికైనా నాశనం అవ్వక తప్పదనే హెచ్చరికను లోకానికిస్తూ అవమాన భారంతో కాలిగోటితో అగ్నిని సృష్టించి అందులో దూకి తనువు చాలిస్తుంది సతీదేవి. తనను దాక్షాయణి పేరుతో కీర్తించవద్దని, అలా పిలిచినప్పుడు వెంటనే దక్షయజ్ఞ వినాశాన్ని వినాశిని అని పిలవాలని శాసించింది. అంతర్ధానం అవుతుంది. ఆ తర్వాత తిరిగి శివుడు వివాహం చేసుకునేందుకు మేనకా హిమవంతునికి ఇచ్చిన మాట ప్రకారం వారికి కుమార్తెగా పార్వతిగా జన్మించింది అమ్మవారు. ఈమెనే హైమవతి, శైలజ, శైలపుత్రి అని రకరకాల పేర్లతో కీర్తిస్తారు భక్తులు. శివమహాపురాణం, దేవి భాగవతం వంటి ఇతర పురా పురాణాల్లో సతీ పార్వతీదేవుల కథను మనం చూడవచ్చు. ఋతుచక్రానికి అధిష్టాన దేవత శైలపుత్రి దేవి. నందిపై కూర్చుని మూలాధార చక్రానికి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది ఈ అమ్మవారు. లౌకికంగా తండ్రి హిమవంతుని నుంచి భర్త భర్తను వెతుక్కుంటూ ప్రయాణించి శైలపుత్రి దేవి మూలాధార చక్రాన్ని జాగృతం చేస్తుంది ఈ అమ్మవారి ఉపాసన. అందుకే నవరాత్రి పూజలు చేసేవారు యోగులు ఈ అమ్మవారిని ఉపాసించి మూలాధార చక్రంపై దృష్టి కేంద్రీకరించి ధ్యానిస్తారు. మూలాధార చక్రాన్ని ధ్యానం చేయడం ఆధ్యాత్మిక మార్గంలో తొలిమెట్టుగా చెప్తుంటారు. ఇదే యోగ సాధనకు ప్రథమమైనది. శైలపుత్రి దేవి మూలాధార శక్తికి అధిష్టాన దేవత. ఎన్ని జన్మలకైనా శివ కుటుంబిని కాబట్టి తన భర్త అయిన శివుణ్ణి వెతికి ధ్యానించి సొంతం చేసుకున్న ఈ అమ్మవారిని ఉపాసించడం ద్వారా తననే ఉన్న దైవాన్ని దర్శించవచ్చు అని చెప్తుంటారు.
యోగపరంగా నవరాత్రుల్లోని మొదటి రాత్రి చాలా పవిత్రమైనది, కీలకమైనది. ఈ రాత్రి శైలపుత్రి దేవి దుర్గాదేవిని ధ్యానిస్తే ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవిని చేరుకునేందుకు సులభంగా ఉంటుంది అని అంటారు. అశ్వయుజ శుక్ల పాడ్యమి రోజున ఈ అమ్మవారిని ధ్యానించడం ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుంది అని నమ్ముతారు. ఇది దేవి శైల శైలపుత్రి దేవి యొక్క కథ. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe my.